వర్షాలు వరదలతో నష్టపోయిన వారిని ఆదుకుంటామన్నారు తెలంగాణ CM రేవంత్ రెడ్డి. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి నిత్యావసరాలు, ఆహారం, మందులు అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు.
తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో CM Revanth Reddy aerial survey నిర్వహించారు. బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరి వరద ప్రభావిత ప్రాంతాలను పర్యవేక్షించారు. పెద్దపల్లి, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో భారీగా దెబ్బతిన్న ప్రాంతాలను సీఎం పరిశీలించారు. ఏరియల్ సర్వేలో నదులు, వాగులు, జలమయమైన గ్రామాలు, నీట మునిగిన పంటలు, దెబ్బతిన్న రోడ్లను సీఎం వీక్షించారు. ప్రభుత్వం బాధితులకు అండగా ఉంటుందని, అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, నిత్యావసరాలు, ఆహారం, మందులు అందేలా చూడాలని ఆదేశించారు. పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును CM రేవంత్ రెడ్డి పరిశీలించారు. కామారెడ్డి వరద ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేసిన CM రేవంత్ రెడ్డి నిజాం సాగర్ పోచారం ప్రాజెక్టును పరిశీలించారు. అనంతరం మెదక్కు చేరుకుని అధికారులతో సమీక్ష నిర్వహించారు.
ఇమీడియట్గా కొంచెం చేసుకొని ఎంగేజ్ చేసి ఆర్అండ్బి వాళ్ళని కానీ, పంచాయతీరాజ్ వాళ్ళని కానీ, రెవెన్యూ వాళ్ళని కానీ ఫీల్డ్ మీద ఇది.
సాధ్యమైనంత తొందరగా పంట నష్టంతో పాటు ఇతర నష్టాన్ని అంచనా వేసి నివేదిక రూపొందించాలని అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్ వరదలతో ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు.